హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను ఒక మీకు కొత్త వీడియో అయితే చూపించబోతున్నాను. గిరిజనులు కొండపోడు పనుల్లో దొరికేటువంటి అరుదుగా దొరికే ఈ తేగల్ని తివతేగ అంటారు. ఇది మెడిసిన్ కూడానే. అలాగే ఇది బాడీలో ఎటువంటి హీటు ఉన్న వాళ్ళకైతే హీట్ని అయితే చాలా తగ్గిస్తుంది. ఇది మెడిసిన్ కూడా, మెడిసిన్ తేగ అని కూడా చెప్పుకోవచ్చు. బాడీ హీటు ఎక్కువ ఉన్నవాళ్ళు ఈ తేగనైతే తీసుకుంటారు. కరోనా కూడా ట్రైబ్స్ని టచ్ చేయలేకపోయిందంటే కారణం వీళ్ళు ఇలాంటి దుంపలు కొండ మీద దొరికే జాతుల్ని తినడం వల్లనే మ్యాక్సిమం కరోనా కూడా టచ్ చేయలేకపోయిందేమో. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఆ తేగనైతే తీసే విధానం చూడండి. అలా అయితే క్లీన్ చేసుకోవాలి. పైగా అది ఫుల్గా మట్టి అయితే పట్టేసి ఉంటుంది, కొంచెం క్లీన్ అయితే చేసుకోవాలి దాన్ని. చూసారా, ఇంకా ఉంది అది పైన చిన్నది మాత్రమే స్టార్టింగ్లో అయితే కనిపించింది. ఇంకా తువ్వుతూ కొలది లోపలికే ఇంకా చాలా ఉంటుంది ఆ తేగ అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఈ తేగ తినడం వల్ల అలాగే ఒళ్ళు నొప్పులు కానీ కండరాలు ఎముకల నొప్పులు కానీ తగ్గుతాయి అనేసి అయితే వాళ్ళైతే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలాంటి తేగలు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి ఆ తేగనైతే తీసే విధానం. అది కూడా బయట తీసి ఎక్కువసేపు అయితే ఉండదంట, అది ముదిరిపోయే అవకాశం అయితే ఉంటుంది అని చెప్తున్నారు వాళ్ళు. సో ఇదైతే మాత్రం క్లీన్ చేసి అంట ఎంత తొందరగానే ఉడికించి వండితే అంత ఫ్రెష్గా ఉంటుందంట, లేదంటే ముదిరిపోయే అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు. తర్వాత ఏంటంటే తినడానికి కూడా పనికిరాదు. అదిగోండి చూడండి, ఆ వచ్చే జిగురుని మాత్రం వాళ్ళు అది మెడిసిన్కి ఎక్కువ ఉపయోగిస్తారంట. చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ట్రైబ్స్ ఇలాంటి దుంప జాతి తేగలను అయితే వీళ్ళు ఎక్కువ తినటం అయితే జరుగుతుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ తేగనైతే క్లీన్ చేసే విధానం అయితే చూడండి ఫ్రెండ్స్.
సో మీకైతే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఇలాంటి తేగలు దొరికితే మాత్రం తివ తేగ అంటారు దీన్ని అయితే దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి అయితే రుచి చూసియండి. ఎందుకంటే హెల్త్కి మంచిదనేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారు. మొదటగా అయితే వీళ్ళైతే బాడీని అయితే చాలా చల్లదనాన్ని ఇస్తుందని చెప్తున్నారు. బాడీలో ఎటువంటి నొప్పులు కానీ ఈ తేగ అయితే తగ్గించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ తేగ అయితే మీరు తిని ఉంటే కామెంట్ అయితే పెట్టండి.